Hi friends, welcome to our channel N H cooking videos. కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు, ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు మనం కొబ్బరి లడ్డూల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నాలుగు చిప్పలు కొబ్బరి ఒకసారి కడిగి పక్కన పెట్టుకోండి. అలానే ముక్కాలు కిలో బెల్లం, సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం, నాలుగు యాలక్కాయల్ని దంచి పక్కన పెట్టుకోవాలి. ఇలా కొబ్బరిని మిక్సీ పట్టించుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి మిక్సీ. ఇలా పక్కన పెట్టుకున్న కొబ్బరిని మనం ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి నెయ్యి లేదా నూనె వేసుకొని, నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత మనం ప్లేట్లో పెట్టుకున్న కొబ్బరి పొడిని మెల్ వేసుకొని సిమ్లోలో వేయించుకోవాలి. పొడి పొడిగా వచ్చేలాగా వేయించుకోవాలి. కొబ్బరి మాడకుండా వేయించుకుంటే టేస్ట్ బాగుంటాయి లడ్డూలు తినేటప్పుడు. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. మీరు స్టవ్ దగ్గరే ఉండి చేసుకున్నారంటే కరెక్ట్గా పదహైదు నిమిషాల్లో అయిపోతుంది. ఒక్కసారి కానీ కొబ్బరి మాడితే తినేటప్పుడు అంత టేస్ట్ ఉండదు. ఇలా నీట్గా కొబ్బరినంతా పొడి పొడిలాడేలాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అది కొబ్బరి పొడి కొంచెం చల్లారే లోపల కొంచెం హీట్గా ఉన్నప్పుడే మనం ఇంకొక కడాయి పెట్టుకొని దంచుకున్నాం కదా బెల్లం, ముక్కాలు కిలో బెల్లానికి మేము టూ ఫిఫ్టీ గ్రామ్స్ వాటర్ వేస్తున్నాం. మీరు ఇంకా తక్కువైనా వేసుకోండి, మేమైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వాటర్ వేసుకుంటున్నాం. ఇలా బెల్లం మొత్తం పాకంలాగా స్ప్రెడ్ అవ్వాలి. బెల్లం మొత్తం కరిగిపోయి మనకి పాకానికి ప్లేట్లోకి వేసుకుంటే ముద్దలాగా రావాలి. అలా అలా వచ్చేదాకా ఉడకనివ్వాలి. మీ బెల్లంలో కానీ ఏవైనా నలకలు ఉన్నాయనిపిస్తే ఒకసారి వడగట్టుకోండి బెల్లం సిరప్ని. చూస్తూ ఉండండి, ఒకటికి రెండు మూడు సార్లు వేసుకోండి ప్లేట్లోకి. పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోండి. రాలేదు, ఇలా కాదు పాకం రావాల్సింది, నీళ్ళల్లోకి వేస్తేనే ఉండలాగా రావాలి. ఇంకొకసారి మళ్ళా చెక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చింది చూడండి. ఇలా ఒకటికి రెండు సార్లు స్ప్రెడ్ చేసుకొని చెక్ చేసుకోండి నీట్గా. మీకు పాకం వచ్చింది అని అనిపించినప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకొని బాగా నీట్గా కలుపుకోవడమే.
ఆపి ఆపి కలుపుతూ ఉండండి, అడుగు మాడకుండా ఉంటుంది. ఇలా నీట్గా కలుపుకుంటూ మనకి కొబ్బరి బెల్లం పాకంలో కొబ్బరి వేసిన తర్వాత పదిహేను నుండి ఇరవై నిమిషాలు ఉడకనివ్వండి. కొబ్బరిలో ఉన్న చెమ్మంతా ఇనికిపోతుంది. ఇలా కానీ చేయకుండా మీరు అలానే ఆపేస్తే ఉండలు కట్టేటప్పుడు ఉండలు రావు. ఇలా నీట్గా ఉడికిన తర్వాత బెల్లము కొబ్బరి పాకం స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఉండలు కట్టుకున్నామంటే కొబ్బరి లడ్డూలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఈజీగా ప్రాసెస్ కానీ ఒకసారి మీరు ట్రై చేయండి ఇంట్లో ఖచ్చితంగా. దీనికి కావాల్సింది ఏంటి? బెల్లం, కొబ్బరి, యాలక్కాయలు. పాకం మీకు పాకం ప్రాసెస్ కానీ తెలిస్తే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మాకైతే చాలా బాగా వచ్చాయి. ప్లేట్లో పెట్టంగానే ఉండలు తీస్తే రావు, ఖచ్చితంగా ప్లేట్కి అతుక్కుంటాయి. అందుకని కొంచెం చల్లారిన తర్వాత తీయండి, ఉండలు బాగొస్తాయి. చూడండి, నేను తీసేటప్పుడు అతుక్కోబోతున్నాయి. సరే ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చితే please like, share, support and subscribe.